Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది వరకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు, అలాగే భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క పథకం వర్తించేది. ఇప్పుడు అదనంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొంతమంది రైతులకు ఈ యొక్క అప్లై అంటే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి వీళ్ళంతా కూడా వెంటనే రెవెన్యూ కార్యాలయం అంటే ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి మీరు నమోదు చేసుకోవాలని చెప్పేసి, కలవాలని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఏ భూములు కలిగినటువంటి వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి వారికి కూడా అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి మొత్తానికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలను ఇందులో తొలి విడత డబ్బులను ఏ తేదీన అమలు చేస్తారు? ముఖ్యంగా నిన్నటి రోజున మనకు విడుదల చేస్తామని చెప్పినా కూడా మళ్ళీ కూడా మనకు వాయిదా వేశారు. మరి జూలై నెలలో విడుదల చేస్తాము అంటున్నారు. మరి దానికి సంబంధించిన డేట్ కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా గతంలో మనకు ఏ రైతులకైతే వస్తుందో ఆ రైతులకు కాకుండా మరి అదనంగా ఈ రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని వాళ్ళకు కూడా అమలు చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులంతా కూడా ఇవన్నీ కూడా తీసుకొని వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను అందజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా దాదాపు నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది అర్హత ఉందని, ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మందికి ఈ యొక్క పథకం ద్వారా మనకు మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ విధంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అర్హులు కాదనే విషయాలన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి మిగిలినటువంటి వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి మనం పూర్తిగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీకు లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే మనకు షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద నల్ల వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే ఏ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా మన ఏపీలో ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు అలాగే కౌలు రైతులకు కూడా ప్రభుత్వం ఈ పథకాలన్నీ ఇస్తామని చెప్పి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ మూడు విడతల్లో తొలి విడత డబ్బులను ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల చేస్తామన్నారు. కానీ అన్నదాత సుఖీభవ పథకం విడుదల కావాలి అంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం రావాలి అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఇవ్వాలి. కాబట్టి పీఎం కిసాన్ ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఇక్కడ ఇంకా పీఎం కిసాన్ ఏం చేసిందంటే అంటే కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ను విడుదల చేసింది గత ఫిబ్రవరి నెలలో. మరి ఇప్పుడు ఇరవైవ విడత డబ్బులు విడుదల కావాలి. మరి ఇరవైవ విడతను గత ఏడాది చూసుకుంటే ఈ జూన్ నెలలోనే మనకు విడుదల చేశారు. ఇక రైతులంతా కూడా ఈ జూన్ నెలలోనే తప్పకుండా ఈ పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధులు విడుదల అవుతాయని అనుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ జూన్ నెలలో ఈ నిధులను విడుదల చేయలేదు. ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల చేస్తామని చెప్పినా కానీ కానీ కొన్ని సాంకేతిక కారణాలు రైతులు కొంతమంది ఇంకా ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే కొత్త రైతులకు అవకాశం కల్పించడం, ఇలాంటి కారణాల వల్ల వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ జూలై నెలలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ఒక డేట్ అయితే ఇచ్చారు. మరి ఆ డేట్ తెలుసుకునే ముందు రైతులు ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఏం చేస్తున్నాయి అంటే కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు, భూమి లేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులకు, కౌలు రైతులకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే చేస్తూ ఉన్నాయి. అంటే అటవీ భూములు సాగు చేసి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, పోడు భూములు సాగు చేసేవారు కానీ, వేరొకరి భూములు కౌలు చేసుకున్నటువంటి కౌలు రైతులు, ఇలా వీళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొంతమంది రైతులకు కూడా ఈ పథకానికి అవకాశం కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మనకు అసైన్డ్ భూములు కలిగి ఉన్నారో వారి, అలాగే ఇనాం భూములు కలిగి వారు, డి పట్టా భూములు ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎవరైతే డి పట్టాలు ఉన్నాయో, ఏ రైతులకైతే, అలాగే ఎవరికైతే ఇనాం భూములు ఉన్నాయో, అలాగే ఎవరికైతే ఆన్లైన్ ఆన్సైడ్ భూములు ఉన్నాయో వీళ్ళంతా కూడా ఒకసారి ఎంఆర్ఓ ఆ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుని అక్కడ మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదే తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఇటువంటి భూములు కలిగి ఉన్న రైతులు కూడా ఒకసారి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. మరి మీకు కూడా.
అందరి రైతులతో పాటుగా మీకు కూడా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతులు అని చెప్పి అర్హులని చెప్పి గుర్తించింది. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది అర్హత ఉన్నట్టు కలిగినటువంటి రైతుల్లో తొంభై పర్సెంట్ మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని, మరొక ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీని పూర్తి చేయండి. మరి ఈకేవైసీ పూర్తి పూర్తి చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక అవకాశాలు కల్పించింది. రైతు సేవా కేంద్రం ద్వారా చేసుకోవచ్చు, మీ సేవా కేంద్రం ద్వారా చేసుకోవచ్చు, అలాగే మనకు ఇంట్లో కూర్చొని ఫోన్ ద్వారా కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కూడా రావడం జరుగుతుంది. మరి ఈ నెలలో విడుదల చేయాల్సినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏడు వేల రూపాయలను ప్రభుత్వం వాయిదా వేసింది. మరి తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ జూలై నెల రెండవ వారం నుంచి కూడా డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసినట్టు ప్రభుత్వం చెప్పింది. అంటే ఏడవ తారీఖు పైన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈకేవైసీ ఇప్పటికే పూర్తి చేసుకున్న రైతులు ఎన్పిసిఐ లింకు చేసుకోమని చెప్పి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఒకవేళ ఎన్పిసిఐ లింకు ఫెయిల్ అయినటువంటి ఖాతాలు ఏవైతే ఉంటాయో ఆ రైతులంతా కూడా ఏం చేయాలంటే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మనకు బ్యాంక్ అకౌంట్ కానీ ఓపెన్ చేసి దానికి ఆధార్ ఫోన్ నెంబర్తో పాటు ఎన్పిసిఐ లింకు కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు రావ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి రైతులకైతే ఆదేశాలు అయితే అందించారు. మరి అధికారుల ద్వారా ఈ విషయాన్ని రైతులకు తెలియజేసే దాని ప్రకారం ఇక్కడ రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా ఈ కౌలు రైతుల కింద ఈ రూ ఈ ఇరవై రూ ఇరవై వేల రూపాయలు ఇస్తుంది కూటమి ప్రభుత్వం. మరి ఇరవై వేల రూపాయలు మీరు తీసుకోవాలి అనుకుంటే మీరు కౌలు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈ పంటలో అంటే ఈ పోర్టల్ అనుకుంటే మీరు కౌలు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈ పంటలో అంటే పోర్టల్లోని పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అలాగే మనకు ఈ యొక్క అడ్డి పట్టా కలిగిన వారు, ఆన్లైన్ ఆన్సైడ్ భూములు పట్టా కలిగిన వారు, ఇనాం భూములు పట్టా కలిగిన వారు మీరు తప్పనిసరిగా ఎంఆర్ఓ కార్యాలయంలోని మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి కౌలు రైతులు కూడా కౌలు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈ పోర్టల్లో మీ పంటల్లో మీ పేర్లు అనేది రైతు సేవా కేంద్ర కేంద్రానికి కానీ ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ వెళ్ళి మీరు నమోదు చేసుకోవడం మర్చిపోవద్దు. మరి జూలై నెల రెండవ వారం నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతుల ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను మీకు అందిస్తున్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మీ SunithaVenkat creation channel ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతన్నా కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు సేవా కేంద్రంలో ఈ యొక్క డబ్బులు పొందాలి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఒకేసారి ఇరవై వేల రూపాయలను పొందండి. ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్ని కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.